రామయ్య అనే నిజాయితీగల రైతు ఆ కోట దగ్గరికి వచ్చాడు. రామయ్య ఆశ్చర్యంగా,
ఇక్కడున్న ఈ సంచులు ఎవరివయ్యుంటాయి?
అదే సమయంలో అక్కడికి వీరయ్య అనే అతను వచ్చాడు.
వీరయ్య మనసులో ఇలా అనుకుంటాడు.
ఈ సంచుల్లో ఖచ్చితంగా బంగారం ఉంటుంది. ఇప్పుడు నా అదృష్టం మారబోతోంది.
రామయ్య సంచులు తెరిచి చూడకుండా ఇలా అన్నాడు.
ఇవి మనవి కావు. అసలు యజమాని దొరకే వరకు ఇక్కడే ఉంచుదాం.
వీరయ్య చిరునవ్వుతో దగ్గరకొచ్చి ఇలా అంటాడు.
ఎవరికీ తెలియదు కదా, తీసుకుందాం.
రామయ్య,
మనవి కావు. లాభం కోసం ధర్మాన్ని వదిలితే చివరికి నష్టం తప్పదు.
అంతలో ఒక వృద్ధుడు ఋషివేషంలో అక్కడికి వచ్చాడు.
ఈ సంచులు మీ నిజాయితీని పరీక్షించడానికే. నిజాయితీగలవాడికే ఈ నిధి అంతా.
అని చెప్పి ఆయన సంచులు తెరచాడు. అందులో బంగారం మెరిపింది. నిజాయితీ గలవాడికే ఈ నిధి అర్హత అని చెప్పి ఆయన రామయ్యకు బంగారమిచ్చాడు. వీరయ్య తల వంచాడు. నిజాయితీకి ఎప్పుడూ విజయం ఖాయం.